ఓం నమః శివాయ. ధనుసు రాశి వారు రాబోయే నాలుగు రోజులు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. july పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు అనేది మీరు వినబోతున్నారు. ఈ ఐదు రోజుల్లో ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఆ దేవత ప్రతిరోజు కూడా అర్ధరాత్రి పూట మీ ఇంట్లో తిరిగి వెళ్ళిపోతూ ఉంది. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్లే ముందు ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదో రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశి వారికి స్టార్ నెంబర్ అనేది మూడు. ఇక ముఖ్యంగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత రాబోయే అతిపెద్ద మూడు శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. అలాగే మీ జీవితంలో ఉన్న మంచి చెడు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ పేరులో ఈ రాశి వారి జీవితంలో ఇద్దరు శత్రువులు కూడా కనిపిస్తున్నారు. ఆ ఇద్దరు శత్రువులు ఎవడో కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటారనమాట. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. కానీ ఇక నుండి రాబోయే నాలుగు రోజుల్లో మాత్రం మీరు ఊహించిన విధంగా మీ జీవితం అనేది మారబోతుంది. వీరికి తెలివితేటలు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. జీవితంలో డబ్బు బాగు సంపాదించాలని తపన అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏం చేసినా కూడా మంచి లాభాలు వస్తాయన్నమాట. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవన్నమాట. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. అయితే ఈ నాలుగు రోజుల్లో ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతత అనేది లభించబోతుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా ఈ నాలుగు రోజుల్లో తొలగిపోతున్నాయని చెప్పుకోవాలి.
ఇంట్లో సంపద అనేది పెరిగిపోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అంటే మీ ఆదాయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు అన్నీ కూడా రాబోయే నాలుగు రోజుల్లో తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా ఈ రాశివారు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారన్నమాట. అలాగే ఈ రాశివారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతూ ఉంటారు. అయినా వీరికి భవిష్యత్తులో మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి తగిన ఫలితం అనేది, అంటే వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. రాబోయే ఈ నాలుగు రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎన్నో శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరన్నమాట. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం అనేది చేయలేదు. అయినా వీరికి ఒక దేవత తోడుగా ఉంటుందన్నమాట. ఈ నాలుగు రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అనేవి వస్తాయన్నమాట. ఎందుకంటే కేవలం ఆ దైవం మీతో తోడుగా ఉండడం వల్లనే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా కొంచెం కొంచెంగా తీరిపోతాయి. అన్నీ ఒక్కసారిగా కాదండి, కొంచెం కొంచెంగా తీరిపోతాయి. విద్యార్థులకు మంచి జీవితం అనేది ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుందన్నమాట. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్స్ అలాంటివి పెరుగుతాయన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అనేవి జరగకుండా ఉంటాయి ఈ నాలుగు రోజుల్లో. ఇక ఈ రాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా తొందరపడిపోతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారికి ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు మీ కులదేవతే. అవును, మీరు వింటున్నది నిజమే. మీ కులదేవత ఎవరో మీకు బాగా తెలుసు. ఆ దేవత ఈ నాలుగు రోజుల్లో మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధించబోతున్నారు. మంచి శుభవార్తలైతే ఈ నాలుగు రోజుల్లో వినబోతూ ఉన్నారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది పొందుతారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మీ కులదేవతనే మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. మీకు తలిగే అడ్డంకులన్నీ కూడా దూరం చేసింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కాబట్టి మీ కులదేవతను అస్సలు మర్చిపోమాకండి.
రాబోయే ఈ నాలుగు రోజులు మీ కులదేవతను మీరు ప్రార్థించండి. దానివల్ల ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు నిజంగానే నమ్మలేరు. నిజంగానే ఈ నాలుగు రోజుల్లోనే మారిపోతుందా అని మీరు అనుకోవచ్చు. కానీ మారడానికి ఒక్క క్షణం చాలన్నమాట. మన జీవితం బాగుండాలి అంటే ఎన్నో రోజులు ఎదురు చూడబడలేదు. ఆ జీవితంలో బాగుండాలి అనుకుంటే ఒక్క రోజులోనే, ఒక్క గంటలోనే మన జీవితం అనేది మారిపోతుంది. అలాంటి రోజులే మీకు కూడా రాబోతున్నాయి అన్నమాట. రాబోయే రోజుల్లో మీ జీవితం నిజంగానే ఆశ్చర్యకరమైన విషయాలన్నీ మీరు చూడబోతున్నారు. మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా మీ కులదేవతను తలుచుకోండి, అవన్నీ తొలగిపోతాయి. ఆ దేవత ఎప్పుడూ ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్ళే సమయంలో ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకొని బయటికి వెళ్ళండి. అలాగే ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరు చాలా నిజాయితీపరులుగా ఎవరికి అన్యాయం అనేది చేయరనమాట. అందరూ బాగుండాలని అనుకుంటూ ఉంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, కానీ బయటకు మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరికి ఎంతో కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడింది అంటే మళ్ళీ అతుక్కోదు. అది ఏదైనా కానీ చిన్న సమస్య వచ్చినా బాధపడిపోతూ ఉంటారు. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మంచి రోజులు అనేది రాబోతూ ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకు అంటే పది రూపాయలు వచ్చే దగ్గర వంద రూపాయలు రాబోతున్నాయి అన్నమాట. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అనుకూలమైన జీవితం అనేది ఉండబోతుంది. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ రాశి వారు తన కుటుంబం కోసం తన ప్రాణమైనా ఇస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వీరిని వారిని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరే ముందు ఉంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ రాబోయే నాలుగు రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. సాక్షాత్తు తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభించి తీరుతుందన్నమాట. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురిపించ కురిపిస్తుందన్నమాట. ఇంట్లో డబ్బుకు ఏ లోటు లేకుండా చూస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోమాకండి. కుదిరితే మీరు తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేస్తే మాత్రం మీకు డబ్బుకు ఏ లోటు లేకుండా చేస్తుంది. అలాగే ఈ రాశి వారికి మంచి సంతానం అనేది కలుగుతుంది. ఎవరికైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది ఈ సంవత్సరంలో. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తుంది. ఈ మూడు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేది రాబోతున్నాయి.
ఇక ఈ రాశి వారికి మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహారం దానం చేయండి, అన్నదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ గ్రహస్థితి అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతూ వస్తుందన్నమాట. మీ జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండకుండా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోమాకండి. ఇక ఈ రాశివారు ఈ నాలుగు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు అనేది పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రెండు పేర్లు గల అక్షరం వాళ్ళతోటి మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరం వారి పేరుతో ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టాన్ని రంగులు తీసుకొస్తాయన్నమాట. తెలుసుకున్నారు కదండి రాబోయే నాలుగు రోజుల్లో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది. అలాగే అలాంటి మూడు పెద్ద శుభవార్తలు ఏంటి అని కూడా తెలుసుకున్నారనుకున్నాను. అలాగే ఈ దేవత ఎవరో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ రెండు పేర్లు గల వాళ్ళతోటి అంటే ఈ రెండు అక్షరం వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మొత్తం నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.